స్పైస్ గార్డెన్ అయితే చూడగా చూడగా నా కళ్ళు అయితే బ్రైట్ అయిపోతున్నాయి. ఎందుకంటే అన్ని మనకు తెలిసిన స్పైసెసే, కానీ అవి ఏ చెట్టు నుంచి వచ్చాయని చూడడం నాకు చాలా ఎక్సైటెడ్ గా అనిపించింది. ఇదైతే అందరికి తెలిసిందే జాపత్రి. చెట్టు నుంచి కింద కాయలు కూడా పడిపోయాయి. అందులోపల ఇలా జాపత్రి, దాని లోపల జాజికాయ ఉంటుందంట. చెట్టు అయితే ఇదే, కాయలు కూడా చూడండి. జాపత్రి చాలా రెడ్ కలర్ లో ఉంది కదా, ఎండబెట్టిన తర్వాత కొంచెం కలర్ తగ్గిద్ది. ఇదైతే బిర్యానీ ఆకు చెట్టు. రుద్రాక్షలు చూసింటారు కానీ ఇప్పటి వరకు రుద్రాక్ష చెట్టునైతే చూసింటారు కదా, ఇదే ఆ రుద్రాక్ష చెట్టు. చెట్టు పైన రుద్రాక్షలు ఉన్నాయి కానీ కెమెరాకి అంత కనిపించలేదు. చెట్టు అయితే ఇలా ఉంటుంది మొత్తము. అండ్ ఇంకోటి, వెనీలా ఐస్ క్రీమ్స్ లో వేసే వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, ఈ చెట్టు నుంచే తీస్తారంట. ఇన్ని రోజుల నుంచి నేను ఏదో కెమికల్ అనుకునేదాన్ని వెనీలా ఎసెన్స్ అంటే, ఈ చెట్టు నుంచి తీస్తారంట. ఈ చెట్టును చూస్తూనే మీకేమనిపించింది? నాకైతే ఫుల్ సర్ప్రైజ్ అనిపించింది. లాస్ట్ వీడియోస్ లో చూపించిన యాలకులు నార్మల్ యాలకులు, ఇవైతే పచ్చిగానే ఎండబెట్టకుండా యూజ్ చేసేస్తారంట. కొక్కో కాయ దగ్గరగా చూపిస్తున్నా చూడండి, ఇది బాగా పండిన తర్వాత బీన్స్ అనేవి ఉంటాయి, వాటితోటి కొక్కో పౌడర్ ని తయారు చేస్తారు.